Welcome to MASS TV. చోరీ చేసిన సొమ్ముతో జల్సాలు చేస్తున్న ఇంటర్ చదువుతున్న దొంగను అరెస్ట్ చేసి 11,16,000 విలువ చేసి బంగారు వెండి నగదును స్వాధీనం చేసుకున్నారు. కాకినాడ నగర పరిధిలో పలు ఇళ్లలో దొంగతనాలకు పాల్పడిన కొత్త నేరస్తుడు సుంకరతేజను అరెస్టు చేసినట్లు ఇన్ఛార్జ్ డీఎస్పీ are Ramachandra Rao, crime సిఐలు ఎం నాగదుర్గారావు, బి కృష్ణ తెలిపారు. శుక్రవారం కాకినాడ 3 టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద జరిగిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. కాకినాడ పరలోవాపేట రాజీవ్ గృహకల్ప అపార్ట్మెంట్కు చెందిన సుంకరతేజ ఇంటర్నెట్ చదువుతున్నారు. జల్సాలకు అలవాటు పడి ఇంట్లో దొంగతనాలకు పాల్పడుతున్నారు. జె రామారావుపేట, ముగ్గుపేట, చీడిగా, రాగంపేట, గూడారగుంట గ్రామాల్లో ఇంట్లో లేనప్పుడు ఇంటి పరిసరాల్లో పెట్టిన తాళాలు తీసుకుని తలుపులు తెరిచి ఇంట్లోకి ప్రవేశించి బీరువా తాళాలు తెరిచి అందులో ఉన్న బంగారు, వెండి ఆభరణాలతో పాటు నగదు దొంగిలించడం జరిగిందని తెలిపారు. దొంగతనం చేసిన అనంతరం ఇంటికి తాళాలు యథావిధిగా వేసి వెళ్లడం జరిగిందని తెలిపారు. దీనిపై బాధిత పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసులు నమోదు చేసిన పోలీసులు అన్ని రకాల ఆధారాలను సేకరించారు. నేరాలపై నిఘా పెట్టడంతో ఇంటర్ చదువుతున్న సుంకరతేజ వ్యసనాలకు బానిసగా మారి ఇళ్లలో దొంగతనాలు మొదలుపెట్టాడు. చోరీలు చేస్తూ ఆ సొత్తును అమ్మగా వచ్చిన డబ్బులతో జల్సాలు చేస్తూ స్నేహితులతో సరదాగా గడిపి వాడిని తెలిపారు. కాకినాడ సిటీ రూరల్లో 6 దొంగతనాలు చేయడం జరిగిందన్నారు. నిందితుడి నుంచి 11, 16 లక్షల విలువైన బంగారు, వెండి ఆభరణాలు, నగదును స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. ఈ సమావేశంలో ఎస్ఐలు పివిసి స్వామినాయుడు, వినయ్ ప్రతాప్, ఏఎస్ఐ గోవింద్, ధనురాజు, ప్రసాద్, ఈశ్వర్రావు, నాయుడు, వర్మ తదితరులు పాల్గొన్నారు.
దొంగతనాలు జరుగుతుంటే మనకి ఈ సీసీ కెమెరాలలో ఈ మన ఈ సిసిఎస్ టీము, ఈ వన్ టౌన్ సిఐ గారు వీళ్ళంతా కలిపి ఈ నేరాల గురించి బాగా ఆ స్టాఫ్తో బృందాలుగా ఏర్పడి తిరుగుతుండగా సీసీ కెమెరాలో వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి ఐడెంటిఫై చేసి సుంకర తేజ అనే ఇంటర్మీడియట్ చదివే కుర్రవాడిని, ఇంటర్మీడియట్ అంటే మేజరే, 10th class చదివి 2 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ చదివాడు. అతను దొంగతనాలకు కారణం అని చెప్పేసి తెలుసుకొని అతన్ని పట్టుకోవడం జరిగితే సుమారు 6 కేసులు మన కాకినాడ అంటే వన్ టౌన్లో 2 కేసులు, ఇంద్రపాలెంలో 2 కేసులు, సర్పవరంలో ఒక కేసు, తర్వాత 3 టౌన్లో ఒక కేసు, ఇలా మొత్తం 6 కేసుల్లో ముద్దాయి కన్ఫెస్ చేసి ప్రాపర్టీ వాళ్ళ తెలుసున్న ఒక ఆడామె ద్వారా అమ్మించాడన్నమాట జ్యువెలరీలో. అవన్నీ సిసిఎస్ సిఐ గారు, మన వన్ టౌన్ సిఐ గారు క్రైమ్ నెంబర్ 285/24లో అరెస్ట్ చేసి ఈరోజు ఉదయం ఈ ప్రాపర్టీ అంతా రికవర్ చేయడం జరిగింది. ఈ జ్యువెలరీ అంతా కూడా. ఇందులో మన ఎస్ఐ గారు, సిసిఎస్ ఎస్ఐ గారు, మళ్ళీ ఏఎస్ఐలు ఇద్దరు, తర్వాత ఇంకా స్టాఫ్ కొంతమంది, వీళ్ళంతా వీళ్ళకి అభినందన.
వాల్యూ వస్తాడు.
ఈ విధంగా ముద్దాయిని క్యాచ్ చేసి ఈ విధంగా.